అండి. అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా హ్యాపీ ఉమెన్స్ డే అండి. సో ఉమెన్స్ డే స్పెషల్ వీడియో అండి. నార్మల్గా వీడియో పెడతాము, ఏదో ఎంతో కొంత ప్రాఫిట్తోనే వీడియో అనేది మనం పెడుతుంటాము. బట్ ఈ వీడియో వచ్చి 1 రూపీ కూడా ప్రాఫిట్ వద్దు, ప్రైస్ ఎక్కువ పెట్టి కొనుక్కోలేని వాళ్ళు ఏదైనా ఆఫర్ పెట్టాము అంటే అందులో మనం రూపాయి కూడా వెచ్చించకుండా ఆఫర్ అనేది ఇలాంటి స్పెషల్ డేస్కి ఆఫర్ పెట్టాలి అంటే సో ఇలాంటి ఆఫరే పెట్టాలి. సో బెస్ట్ ప్రైస్కి అయితే ఈ వీడియో ఉంది, అస్సలు మిస్ చేసుకోకుండా తీసుకోండి. ప్రీవియస్గా ఎక్కువ రేటు పెట్టిన వాళ్ళు దయచేసి తప్పుగా అనుకోవద్దండి. సో నా దగ్గర నేనైతే ఇచ్చే ఆఫర్ అనేది ఇట్లానే ఉంటుందండి. ఎందుకంటే ఒక రూపాయి కూడా మనకి లాభం వద్దు. అదేవిధంగా ఆ రేట్లో తీసుకోలేని వాళ్ళంతా కూడా ఈ రేట్లో తీసుకోవడానికి ఇష్టపడతారు కాబట్టి సో ఉమెన్స్ డే స్పెషల్ కొంతమంది కన్నా మన ప్రోడక్ట్ రీచ్ అవుతుంది, ఓకేనా? అది కాన్సెప్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఒక స్త్రీ గట్టిగా ఉంటేనే ఫ్యామిలీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఫ్యామిలీ మంచిగా లీడ్ చేయాలంటే అందులో ఉన్న స్త్రీ పాత్ర చాలా స్ట్రాంగ్గానే ఉండాలి. సో అలా ఇంటా బయట కష్టపడుతున్న ప్రతి ఒక్క ఉమెన్కి కూడా హ్యాపీ ఉమెన్స్ డే అండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవన్నీ కూడా క్రేప్స్ జార్జెట్స్ అండి. ఇవన్నీ 2-3 పెట్టినటువంటి శారీస్, జస్ట్ 3 పీసెస్ ఉన్నాయి కాబట్టి అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను మీకు వచ్చేసరికి. సో ఇలా బుట్టి ఉన్న శారీ వచ్చేటికి జస్ట్ ఫర్ 2000 అండి. ఓన్లీ 1999 అనమాట. ఓన్లీ 1999. ఎల్లోకి పర్పుల్, ఎల్లోకి రెడ్, 2 శారీస్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. జస్ట్ ఫర్ 1999 అండి. అదేవిధంగా ప్లెయిన్ శారీ వస్తుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇన్ కేస్ లెహంగా కుట్టిస్తే ఇంకా బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ ఆల్సో 1999 అండి, ఓకేనా? 1999 free shipping. అదేవిధంగా సో ఇది వచ్చేటికి చాలామంది అడుగున్నారండి, ఏంటి కింద ఇలా బార్డర్ వచ్చింది, ఇది డబల్ నేత, డబల్ జరీ అటండి. సో డబల్ జరీ, సింగిల్ జరీ మనం 1500కి 1350కి అమ్ముతాం, అది కూడా ప్యూరే, కాకపోతే అది సింగిల్ జరీ వస్తుంది. సో ఇది వచ్చేటికి డబల్ జరీ అయితే వస్తుంది. ప్యూర్ బనారస్ కడ్డీ జార్జెట్ అండి. 8K range of sari. So blouse ఉంటుంది, పళ్ళు ఉంటుంది. జస్ట్ సూక్ష్మ లోపమే పళ్ళులో చిన్న మిస్టేక్ అయితే ఉంది, బట్ చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. యాక్చువల్గా ఇవి వచ్చినప్పటికి మనం 25 పెట్టినటువంటి శారీస్ అండి. టుడే ఆఫర్ వచ్చేటికి జస్ట్ 22కి అయితే వచ్చేస్తాయి. 2200 అండి. అంత ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీకు 22 అంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అండి. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఈ 3 శారీస్ మీకు అందుబాటులో ఉన్నాయి. జస్ట్ ఇవి కూడా 3 పీసెస్ అయితే ఉన్నాయండి. Only for the price of 22 అండి. ఓన్లీ 22 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 22 ఫ్రీ షిప్పింగ్లో మీకు బ్యూటిఫుల్ ప్యూర్ బనారస్ ఒరిజినల్ కడ్డీ జార్జెట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో వెయిట్ అంటారా ఉంటాయండి, ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, ఓకేనా అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి. సో ఇది వచ్చేటప్పటికి మీకు తసర్ జార్జెట్ అండి. జస్ట్ ఇది ఎక్కడో చిన్న వ్యూ డిఫెక్ట్ అయితే వచ్చింది, ఎక్కడనేది నేను కూడా చెప్పలేను. మ్యాక్సిమం ఓపెన్ చేసి చూద్దాము. నాకు కుమారి లేదు కదండి, కొంచెం వర్క్కి ఇబ్బంది అయిపోతుంది. ఎక్కడొచ్చిందో చూద్దాము.
సింగిల్ శారీనే ఉందండి. సరే అండి, ఎక్కడన్నా రానివ్వండి, ఎక్కడైనా ఉంది అనుకునే తీసుకోండి. సింగిల్ శారీ ఉంది, 1799 అండి, 1799. ఎక్కడైనా వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వాల్సిందేనండి. 1799, సింగిల్ పీసెస్ are available అండి. ఓకేనా అండి. అండ్ నెక్స్ట్ హెచ్డికి ప్యూర్ గాజీ సాటిన్స్ అండి. సూక్ష్మ లోపాలు ఉంటే ఉంటే, లేకపోతే లేదు. ఇవన్నీ కూడా మనం 2000 పెట్టినటువంటి శారీస్ అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయి. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. And beautiful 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 collection అండి. ఇది ఫోన్లో కొంచెం డార్క్లా కనబడుతుంది కానీ ఫోన్లో అంత డార్క్ ఉండదు, బాగుంటుందండి రియల్గా. సో బ్రైడల్ లుక్ వస్తుందండి, రెడ్ కలర్. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి, ఎందుకైనా మంచిది. మళ్ళీ వచ్చిన తర్వాత ఇంత తక్కువ రేటుకి ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత అంత తక్కువలో కూడా తీసుకుని మళ్ళీ కొంతమందికి మిస్టేక్ ఉంది, మిస్టేక్ ఎక్కడుందో చూపించండి. అసలు మిస్టేక్లు అయినా పోయినా ఉన్నా కూడా నెక్స్ట్ కలెక్షన్లో కలుపుకుని నిలబెట్టి 2000కి అమ్మచ్చండి. ఎందుకంటే ఒక చీర ఖరీదు 6000 ఉంటుంది, ఏం తక్కువ ఉండదు ఈ శారీ. సో ఏంటంటే ఉమెన్స్ డే స్పెషల్, ఏదైనా స్పెషల్ ఇవ్వాలనే ఆలోచనతో మాత్రమే ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము, 1699. సో గాజీ సాటిన్స్ అండి, 1699కి ఇంత ప్యూర్ ఐటమ్ వస్తే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి, don't miss it అండి. అండ్ పింక్ కలర్కి కింద వచ్చరికి హార్సెస్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ పింక్ కలర్, చాలా ఎక్స్క్లూజివ్ శారీ కలెక్షన్ అండి. ఇంత రీజనబుల్ అంటే అసలు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చరికి రామా గ్రీన్ అండి. ఇవన్నీ కూడా 2000కి మనం సేల్ చేసినటువంటి శారీస్ అండి. టుడే ప్రైస్ 1699. అది కూడా ఎందుకు అంటే ఉమెన్స్ డే స్పెషల్ కింద ఏదో ఒక వీడియో ఉండాలని చెప్పి పెట్టడం మాత్రమే. సో ఓకేనా, 1699. మేము 2000కి తీసుకున్నాం కదా ఈరోజు అంటే ఎస్ అండి, ఏదో ఒకటి స్పెషల్ వీడియో ఉండాలి. అదేవిధంగా టుడే స్పెషల్ గివ్ అవే కూడా ఉంది. ఒక బ్యూటిఫుల్ హెవీ క్వాలిటీ ఉన్నటువంటి ప్యూర్ శారీ అయితే, ఒక బ్యూటిఫుల్ డోలా శారీ అయితే మీకు గివ్ అవే గిఫ్ట్గా ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా బ్యూటిఫుల్ ప్యూర్ ఐటమ్ అయితే గివ్ అవే గిఫ్ట్గా గెలుచుకోండి. సో don't miss collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. వెరీ రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈచ్ వన్ శారీ 1699 రూపాయలు. అదేవిధంగా 1999, 22 ఈ రేంజ్ ఆఫ్ శారీస్ అయితే మీకు వీడియో అయితే పెట్టడం జరిగింది. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మరొక్కసారి అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి అండి, ఇంటా బయట కష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరికి అండి, ఒక్కళ్ళని కాదు అందరూ. ఇంట్లో వాళ్ళ పాత్ర చేసే వాళ్ళు వాళ్ళు ఉంటారు, బయట చేసుకునే వాళ్ళం బయట ఉంటాం. అట్లా అందరికీ ప్రతి ఒక్క ఉమెన్కి కూడా హ్యాపీ ఉమెన్స్ డే. సో మీరు స్ట్రాంగ్గా ఉంటేనే, మనం స్ట్రాంగ్గా ఉంటేనే ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి అందరూ హెల్తీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.